మార్నింగ్ ఘట్కేసర్ నుంచి మెట్పల్లికి వస్తున్నటువంటి ఆయిల్ ట్యాంకర్ ప్రమాదవశాత్తు రోడ్ పక్కన ఉన్నటువంటి ట్రాన్స్ఫారం తగిలి ఒక్కసారిగా ఫైర్ స్టార్ట్ అయింది. ఆ, దాన్ని రెండు ఫైర్ ఇంజన్లతోటి మార్నింగ్ ఎనిమిది ఐదు గంటల నుంచి ఇప్పటి వరకు దాదాపు మూడు గంటల స- సమయం పట్టింది ఆ ఫైర్ కంట్రోల్ చేయడానికి. ఫైర్ సిఐ గారు, ఫైర్ ఎస్ఐ గారు, తర్వాత వారి సిబ్బంది, మా సర్కిల్ ఫోర్స్ అందరితోటి ట్రాఫిక్ డైవర్ట్ చేసుకుంటూ దాన్ని కంట్రోల్ చేస్తున్నాం.